వైసీపీ జెండ రెపరెపలాడే మా Katasani రామిరెడ్డితో కదిలే పల్లె పల్లె. జగనన్న అడుగులో అడుగల్లే రాజన్న ఆశయ బాటలోన కదిలేను వీరుడల్లే. ఎహ నువ్వుంటే సాలంటోంది పల్లెల్లో నీ ప్రతి గుండె, నీతోనే ముడిపడి ఉంది మరింత ప్రగతి మును ముందే. నీ పాలననే కోరింది నీతోనే జత కడుతోంది, ఇక నీ గెలుపు కొరకే వైసీపీ జెండ రెపరెపలాడే మా Katasani రామిరెడ్డితో కదిలే పల్లె పల్లె.
వెలగటూరు గ్రామ సర్పంచ్ సుధాకర్ రెడ్డి గారు, మాధవరెడ్డి గారు, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలకు, వెలగటూరు గ్రామ సోదరులకు, సోదరిమణులకు, ఇక్కడికి వచ్చేసిన మహిళా సోదరిమణులకు, సోదరులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వచ్చే నెల పదమూడవ తేదీన అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. పార్లమెంటు అభ్యర్థిగా పోచా బ్రహ్మానందరెడ్డి గారు, MLA అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. కాబట్టి ఈ గ్రామానికి మీ యొక్క ఆశీర్వాదం మరొకసారి పొందేదానికి ఈ గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామానికి సంబంధించినంత వరకు వివిధ సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి ఈ యొక్క సచివాలయ పరిధిలో బిజినేమల కానీ, ఎలగటూరు కానీ ఈ యొక్క సచివాలయ పరిధిలోనే దాదాపు డీబీటీ కింద పదహారు కోట్ల తొంభై ఐదు లక్షలు, నాన్ డీబీటీ కింద ఏడు కోట్ల తొంభై లక్షలు, అంటే దాదాపు ఇరవై నాలుగు కోట్ల యాభై ఐదు లక్షలు ఈ యొక్క సచివాలయ పరిధిలో ఈ రెండు గ్రామాలకు కలిసి ఇరవై నాలుగు కోట్ల యాభై ఐదు లక్షలు ఖర్చు పెట్టడం జరిగింది. మరి ఇంత డబ్బు ఒక సచివాలయానికి మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సంపూర్ణమైన సహకారంతో మరి ఎన్నడూ లేని విధంగా ఎన్నో ప్రభుత్వాలను చూసినాం, ఎంతో మంది ముఖ్యమంత్రులను చూసినాం, ఎంతోమంది ఎమ్మెల్యేలను చూసినాం. మరి ఎప్పుడూ లేని విధంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి ఈ యొక్క సచివాలయానికే దాదాపు ఇరవై నాలుగు కోట్ల యాభై ఐదు లక్షలు మరి నేరుగా అకౌంట్లో వేయడం అంటే చిన్న విషయం కాదు. ఈ నియోజకవర్గానికి సంబంధించి దాదాపు పదహారు కోట్ల నల్ పదహారు వందల నలభై ఐదు కోట్లు పదహారు వందల నలభై ఐదు కోట్లు ఒక నియోజకవర్గానికి ఖర్చు పెట్టడం జరిగింది. మీరు ఆలోచన చేయండి, ఎంత డబ్బు పేదవాళ్లకు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఇటువంటి మంచి ప్రభుత్వాన్ని మరి ఈరోజు మనం మళ్ళీ రెండవసారి ఆయన ముఖ్యమంత్రిగా చేసుకోవాలా? చేసుకోవాలంటే ఈ ఎన్నికల్లో మీరందరూ కూడా ఓట్లు వేసి జగన్మోహన్ రెడ్డి గారి రుణం తీర్చుకునే సమయం కూడా ఆసన్నమైంది. కాబట్టి మనమందరం కూడా మన కోసం, మన యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు కోసం, మన ఆరోగ్యం కోసం ఏ రోజైతే మన జగన్మోహన్ రెడ్డి గారు తపన పడతా ఉన్నాడో, మరి మన పిల్లల భవిష్యత్తు చూడండి. మన పిల్లలకు స్కూల్కి సంబంధించి నాడు నేడు కింద ఏ విధంగా డెవలప్ చేస్తూ ఉన్నాం, ఏ విధంగా ట్యాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది, అదేవిధంగా బైజూస్ కాన్సెప్ట్ తోటి ఏ విధంగా ఎయిత్ క్లాస్ నుంచి కూడా ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమం ద్వారా కూడా మరి మన యొక్క ఆరోగ్య విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ విధంగా శ్రద్ధ తీసుకుంటా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలి, ప్రతి పేదవాడు కూడా ఆరోగ్య ఆరోగ్యంగా ఉండాలి. అదేవిధంగా ఈనాడు కేవలం ఐదు లక్షలు ఉన్న ఆరోగ్యశ్రీ కార్డును మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇరవై ఐదు లక్షలకు పెంచడం జరిగింది. మరి ఇంత ఇంత డబ్బు పేదవాళ్ళ కోసం ఖర్చు పెడతా ఉంటే ఈరోజు ఓర్వలేని తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, ఈ రాష్ట్రాన్ని అమ్మేస్తా ఉన్నారు, పేదవాళ్ళకి ఇస్తా ఉంటే అమ్మేస్తా ఉన్నారు అని చెప్పి మాట్లాడి పొదుపు మహిళలు కానీ అందరినీ కూడా మోసం చేయడం జరిగింది. మరి అటువంటి మోసపు నాయకుడికి మనం బుద్ధి చెప్పవలసిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే మీరు ఏ ఉద్దేశంతో అయితే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని కోరుకొని మరి ఆయన పెట్టినటువంటి నవరత్నాలు ఏ విధంగా నీటి సమస్యతో ఇబ్బంది పడతా ఉన్నారు, ఏ విధంగా సీసీ ఓట్లున్న ఈ గ్రామంలో ప్రతి పని కూడా మీరు అడిగినా అడగకపోయినా కూడా మరి వెంటనే స్పందించి మీరు అడిగిన ప్రతి పని కూడా ఈ యొక్క ఈ గ్రామానికి పూర్తి చేసి పెట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా మమ్మల్ని ఒకసారి మరోసారి ఆశీర్వదించి మీరు ఫ్యాన్ గుర్తుపైన ఓటు వేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి తెలుగుదేశం నాయకులు వస్తా ఉన్నారు, ఎన్నో మాయమాటలు చెప్పి మళ్ళీ ఓట్లు పొంది గతంలో ఏ విధంగా అయితే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇదే దేశం, ఇదే తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, ఇదే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉన్నారు, మేము అధికారంలోకి వస్తే మళ్ళీ జన్మభూమి కమిటీలు తీసుకువస్తాం, మరి అదేవిధంగా సచివాలయ వ్యవస్థను రద్దు చేస్తాం, అదేవిధంగా వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేస్తామని చెప్పి మాట్లాడే పరిస్థితి వస్తూ ఉంది. అదేవిధంగా ఇటువంటి నాయకులకు ఈరోజు మన ఇళ్ల వద్దకు వచ్చి మన వాలంటీర్లు, మన సచివాలయ సిబ్బంది ఈరోజు ఈరోజు మనకు మూడు వేల రూపాయల పెన్షన్, ఈరోజు అవాతాతలకు సంబంధించి మూడు వేల రూపాయల పెన్షన్ ఇస్తామంటే వీటిని కూడా అడ్డుకునే కార్యక్రమం ఈ మధ్య చేయడం జరుగుతూ ఉంది. ఇటువంటి దుర్మార్గులకు మరొకసారి అవకాశం కల్పించకుండా నిరంతరం ఈరోజు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీకోసం ఎంత కష్టాలు పడతా ఉన్నాడు. రెండు సంవత్సరాలు కరోనా ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా బాధపడకుండా, ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా, అవసరమైతే అప్పు తెచ్చైనా సరే ప్రజలను ఆదుకోవాలి, ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు అండగా ఉండాలని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు భావించి మరి ఇన్ని కోట్లాది రూపాయలు మనకు తెచ్చి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇటువంటి నాయకుని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు చాలా మంది నాయకులు చాలా విధాలుగా మాట్లాడతారు. దయచేసి మళ్ళీ మేము పోయిన తర్వాత కూడా తెలుగుదేశం నాయకులు వచ్చి మీటింగులు పెడతారు. మరి గతంలో ఎనభై ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలున్న రుణమాఫీ ఏ విధంగా ప్రజలకు మోసం చేశారో ఒకసారి ఆలోచన చేయండి. అదేవిధంగా పదహారు వేల కోట్ల రూపాయలున్న పొదుపు మహిళలకు సంబంధించి ఈ యొక్క రుణాలు ఎగ్గొట్టిన ఘనత ఆనాడు తెలుగుదేశం పార్టీది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాదాపు ఇరవై ఆరు వేల కోట్లు ఒక ఆసరా కింద ప్రతి మహిళలకు కూడా ఇవ్వడం జరిగిందనే విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా. చేసుకోవాలని చెప్పి కోరుతూ, ఇంకా చాలా గ్రామాలు ఉన్నాయి కాబట్టి ఆ గ్రామాలకు కూడా వెళ్ళేది ఉంది. మరి ఈరోజు మన గ్రా మనకు సంబంధించి ఈ యొక్క కోయిలకుంట్ల మండలంలో అందరూ నాయకులు కూడా ఈ యొక్క మన పార్టీ కోసం పనిచేస్తా ఉన్నారు. ముఖ్యంగా కోయిలకుంటలో అందరూ నాయకులు, ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న నాయకులు అందరూ కూడా కలిసి కలిసి పనిచేస్తా ఉన్నారు. కాబట్టి ప్రతి గ్రామంలో బలమైన నాయకత్వం మనకు ఉంది. తప్పకుండా ప్రతి గ్రామంలోనూ కూడా వైఎస్ఆర్ పార్టీకి ఓటు వేయాలని చెప్పి ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చినారు. మీరందరూ కూడా ఆలోచన చేసి తప్పకుండా రేపు రాబోయే వచ్చే నెల పదమూడవ తేదీ జరగబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తు, మరొకటి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మా ఇద్దరిని కూడా ఎంపీ MLA అభ్యర్థులు కూడా గెలిపించవలసిందిగా మరొకసారి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఫ్యాను గుర్తుకే ఓటేద్దాం, Katasani Rami Reddy గారిని గెలిపించుకుందాం.